Mytri Media news ఛానల్కు స్వాగతం.
ఈత ముక్క చంద్రశేఖర్ రెడ్డి సవేందర్ రెడ్డికి బాస్ అని రాస్తారు. ఈ దొంగ నలుగురికి ఏం పని ఉండదు, ఇదే పని. కోర్టులో నా బెయిలుకి సంబంధించిన డేట్ వస్తుందంటే ఏబిఎన్లోనో లేదా TV5లోనో ఈ ఆలీబాబా నలుగురు దొంగలు ఇంకా చూసుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, ఎక్కమని అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేపిస్తూ ఉంటారు. మీరు ఎన్ని చేసినా కూడా తగిన ఆధారాలు కాకపోతే కోర్టు అవన్నీ కూడా తీసుకోవు. వారికి కావాల్సింది ఆధారాలు. సరే, అదంతా వదిలేద్దాం. కావలి నియోజకవర్గానికి వస్తే ఈరోజు నా మీద ఒక చక్కటి డైరెక్షన్లో ఎవరో ఆ డైరెక్టర్ కానీ మనకి చాలా మంది తెలిసి ఉంటుంది అనుకుంటాను. కావ్య కృష్ణారెడ్డి కాడ ఆ డైరెక్టర్ పనిచేస్తున్నాడు ఇప్పుడు కొత్తగా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటాను. అది tdp పాత నాయకుడికి అందరికీ తెలిసిపోయింది. వాళ్ళ డైరెక్షన్లో ఏ విధంగా కేసులు పెట్టాగా, ఏ విధంగా ఇరికించాగా, ఏ విధంగా YSRCongressParty నాయకుడిని ఇబ్బంది పెట్టాగా అని ఒక పెద్ద స్టోరీ అడగటం జరిగింది. అది కూడా ఎందుకు జరిగిందంటే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అహంకారంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో సంస్కృతిని మరిచి ఆయన పబ్లిక్ మీటింగ్స్లో, ప్రెస్ మీట్స్లో ఏ విధంగా మాట్లాడుతున్నాడో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలిసిపోయింది. ఆయన చేస్తున్న అరాచకాలు కూడా ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు కానించి లోకేష్ కానించి ప్రతి ఒక్క మినిస్టర్స్ కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన చక్కగా నాకు 30,000 పైచిలుకు మెజార్టీ ఇచ్చారనేది చెప్తా ఉంటాడు. ఓకే, సంతోషం, ఎవరికి కానీ మెజార్టీ నీకు ఇచ్చారు గాలిలో, కాబట్టి నువ్వు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది.
నువ్వు కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ఏమైనా కొత్త పనులు ఎత్తుకొచ్చి చేస్తే చాలా సంతోషం. లేదా మేము తెచ్చిన ఈ ట్రంక్ రోడ్డు కావచ్చు, లేదా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, లేదా సచివాలయ ఓపెనింగ్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, లేదా ఇంకేమైనా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. కావలి ట్రంక్ రోడ్ చేయొచ్చు, సంగం బైపాస్ కెనాల్ కూడా చేయొచ్చు, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా చేయొచ్చు, డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ అవి కూడా చేయొచ్చు. చేస్తూ ఉంటే ఆడ కూడా వాటర్ కుదరటం పాపం. సో ఇవన్నీ కూడా చేసుకుంటే పోతే పర్వాలేదు. కానీ